హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ప్రభావతి. అందరూ బాగున్నారా? అయితే నిన్న ఈవినింగ్ ఏమేం పనులు చేశాను, ఈరోజు ఏమేం టిఫిన్ చేశాను అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్న ఈవినింగ్ కరెక్ట్ పిల్లల్ని తీసుకొచ్చే టైంకి వర్షం స్టార్ట్ అయ్యింది. అయితే నేనేమనుకున్నా, మా వారిని తీసుకురమ్మన్నా, ఇక వర్షం పడుతుంది కదా అని. అయితే మా వారు ఉండి లేదు బిజీగా ఉన్నా అన్నారు. సరే అనుకొని ఇక నేనే బయలుదేరినా అనమాట. వెళ్ళేటప్పుడు అయితే వర్షం అయితే ఏం రాలేదు, కానీ రిటర్న్లో అయితే ఫుల్ వర్షం పడుతుంది. పిల్లలు ఆగుదాం రా అంటే మా పిల్లలు అయితే వద్దంటే వద్దు పోనీ అని చెప్పేసి వర్షంలో తడుచుకుంటూ అయితే ఇంటికి వచ్చేసినాము. ఇట్లుంటుంది మా పిల్లలతోటి. ఇక ఈరోజు ఏంటంటే నేను తొందరగా పిండిలన్నీ పట్టేద్దాము, ఈరోజు ఈవినింగ్ అయితే మార్కెట్ ఉంటుందండి మా ఇంటి దగ్గర. ఇంక అందుకనేసి మార్కెట్కి వెళ్ళి కొన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నాము. ఇంకోటి ఏంటంటే మునగాకు దొరికిండే, సరే అని చెప్పేసి మునగాకు తీసుకొని వచ్చినాం. డైరెక్ట్ మునగ జ్యూస్ అయితే తాగలేము మునగాకుది, అందుకని కొంచెం లెమన్ పిండితే ఆ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అని చెప్పేసి హాఫ్ చెక్క లెమన్ అయితే పిండేసాను అనమాట. ఇవి ఇచ్చేటప్పుడే చెప్పాము ఆయనకి, ఇంకేమన్నా తింటావా అంటే ఇంకేం వద్దు నాకు చాలు చాలు అన్నారు. సరే అనుకొని ఇంకా పిల్లలకైతే లెమన్ రైస్ చేశాను, పిల్లలు తిన్నారు. అంటే ఎక్కువ కర్రీస్ ఇష్టపడరండి, మళ్ళీ మాటి మాటికి మీరు లెమన్ రైసే తింటారా అనుకోకండి. ఎక్కువ అంటే వాళ్ళకి ఇష్టమైన కర్రీ ఏదైనా ఫ్రై, చపాతీ అలా అయితే ఒప్పుకుంటారు, కానీ రైస్ అంటే రైస్ కర్రీ పప్పు ఇలాంటివి అయితే ఒప్పుకోరు. ఇంక నేనైతే కిచెన్లో పనులు క్లీన్ చేసి ఇక్కడ చూసారా ముగ్గు అనేది పెట్టేశాను. ఇంకోటి ఒక్కొక్క రోజు అయితే చారు ఇలాంటివి చాలా తక్కువ, సాంబారు ఎప్పుడో ఒకసారి అట్లా తింటారు. ఇక్కడైతే నైట్ 11 అవుతుంది, అప్పుడు తినడానికి ఏమన్నా ఉందా అని అంటున్నారు మా వారు. సరే అని చెప్పేసి నేనేం చేశానంటే నిన్న మార్నింగ్ నానబెట్టానండి. నిన్న మార్నింగు లేయంగానే నానబెడితే ఒక 2 అవర్స్ 3 అవర్స్ నానితే సరిపోతుంది శనగపప్పు, గారె వేసుకోవచ్చు అని నిన్న మార్నింగ్ టిఫిన్ కింద చేస్తా అంటే ఆయిల్ ఫుడ్ అస్సలే వద్దు అన్నారు. సరే అని చెప్పి ఆ బాక్స్ అట్లే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకెలాగో నానినేటివే కదా, అప్పటికప్పుడు ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, సాల్ట్ వేసి కచ్చాపచ్చా మిక్సీ పట్టేసి గారె అనేది ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చినాయి అనుకుంటా. నేను ఆల్రెడీ తినేసా అన్నము, ఇంక ఇది మళ్ళీ డబల్ అయిపోతుంది. ఎంత తక్కువ తిందాం అనుకుంటే ఇటు మా పిల్లలకి చేసిందన్నా, లేదంటే మా వారికి చేసిందన్నా, లేదంటే టిఫిన్లో ఏదో ఒకటి ఇట్లే తినడమే అయిపోతుంది. తగ్గించాలి అనుకుంటే ఇంకా డబల్ అయిపోతుంది. ఇక్కడైతే ఏం చేసా, పిండిలన్నీ రెడీ చేసి తొందరగా పడుకుందాము అని చెప్పేసి పిల్లలు నేను అనుకొని పడుకుంటే ఇక మా వారు మళ్ళీ అప్పటికప్పుడు పని చెప్పారు. ఇంక ఇట్లుంటుంది మాతోటి. మార్నింగు 4ంటికి నిద్ర లేచిన అండి ఈరోజైతే. ఇక అవి క్లాత్ కడిగి పెట్టేస్తా, అంటే బట్టలు ఉతకడం అంటారు, ఉతికి పెట్టేసిన అనమాట. ఇక అవి అట్లే డైరెక్ట్ పొడిగా పెట్టకూడదు, అందుకనేసి మళ్ళీ వాటర్లో తడిపి ప్లేట్ల మీద వేసి ఇప్పుడు వాటర్ అయితే పెట్టేసా స్టవ్ మీద. వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. చూసారా, ఇంకా నైటే ఇవి క్లీన్ చేసా కాబట్టి ఈరోజు పని తొందరగా అవుతుంది. టైం అయితే కరెక్ట్ 4 అయింది. ఇప్పుడైతే నా వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే ఇక వన్ బై వన్ అన్నీ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇక ప్రతిసారి ఇదే చెప్తా అనుకోకండి. అయితే ఈరోజు రాగి ఇడ్లీ పెడదామని అయితే నైట్ నానబెట్టాను. పిండి కూడా మంచిగానే పులిసింది, గమనించారా? పిండి అయితే మంచిగా పులిసింది. ఇంకోటి ఏంటంటే నేను డీమార్ట్లో కొన్నా అండి రాగి పిండి. నార్మల్గా ఇంట్లో పట్టించింది అయితే ఇంకా నల్లగా ఉండేది. ఇక ప్యూర్ ఉండదు కదా మామూలుగా అంటే, అందుకని ఏదో పిండి ఏదో కలిపినట్టున్నారు, తెలిసిపోతుంది అప్పుడే. జావ చేసినప్పుడు కానీ ఏదన్నా ఏది చేసినా సరే ఆ పిండికి మనం ఇంట్లో పట్టించిన పిండికి చాలా డిఫరెంట్ ఉంటుంది. వీలైనంత వరకు ఇంట్లో పట్టించుకోవడమే బెటరు. ఎందుకంటే రాగులు కొంటాము, మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకుంటాము. అదే మనం డైరెక్ట్ పిండి కొన్నామంటో అనుకోండి, ఆ రాగులు సగం వేసి వేరే పిండి ఏదైనా వేస్ట్ పిండి ఒక సగం వేసి రాగి పిండి అయిపోతుంది. అట్లా కాకుండా వీలైనంత వరకు ఇంట్లో పట్టించుకోవడం బెటరు. నేను ఇంకా అట్లే చేస్తుంటే కానీ ఏమో నాకు రాగి ఇడ్లీ రేపు వేరే వాళ్ళు అడిగారనమాట, అందుకోసమని అప్పటికప్పుడు అని చెప్పి తీసుకొచ్చేసిన. ఇక నైట్ నానబెట్టాను కదా, ఇడ్లీ పిండి పెట్టేశాను. ఇంకా బోండా పిండి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఒక స్టవ్ మీద ఖాళీ ఉంది కదా అని చెప్పేసి ఒక కందిపప్పు అయితే ఉడకబెట్టేసిన ఫస్ట్. ఇటువైపు ఇడ్లీ ఉన్నప్పుడు అయితే కందిపప్పు ఉడకబెట్టేసా రైట్ సైడు. ఇంకా ఇటువైపు బోండా అవుతుంది కదా, ఈ స్టవ్ ఖాళీగా ఉంది అని చెప్పేసి రైస్ కడిగి రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇవన్నీ అయిపోయే లోపల ఇడ్లీ కూడా మనకి కొంచెం చల్లారింది. టక్కున మనం స్టవ్ మీద నుంచి దింపంగానే తీయద్దు, ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత తీస్తే ఇడ్లీ మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసినారా, గమనించిరా? ఇది చూడండి ఎంత మంచిగా వచ్చిందో రాగి ఇడ్లీ. ఈరోజు అయితే రాగి ఇడ్లీ పెట్టేశాను. నార్మల్గా అయితే ప్లేట్కి 4 కదా, ఈ 3 ఇద్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఏంటంటే ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా చెప్పినా అనుకోండి, ఆ ప్లేటు 30 ఆ రాగి ఇడ్లీ అని చెప్పేసి మామూలుగా అవునా అంతే అంటే 5 రూపాయలు ఎక్కువ అనుకుంటారు. అట్లా కాకుండా ఒక క్వాంటిటీ తక్కువ ఇస్తే సరిపోతుంది అని అయితే అనుకున్నా. ఇక్కడైతే పప్పు అన్నం అయింది అని చెప్పానా, పప్పు కూడా ఉడకబెట్టేసా, తాలింపు వేసి సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే వన్ బై వన్ ఏదో ఇది అయిపోయింది అనుకోండి, ఇంకా వీళ్ళకి పిల్లలకి బాక్స్ పెట్టడం కూడా ఈజీ అయిపోతుంది. ఇక పెద్ద బాక్స్లో ఇంకా ఇవి వేయాలన్నమాట, ఇడ్లీ ఇంకా బోండా వేయాలి. ఇక నేనేం చేస్తున్నా, ఊతప్పం ఒక 10-15 అడుగు భాగంలో వేసేస్తే మనకి ఇవి అడుగుకి అయిపోవు అనమాట. బోండా ఇడ్లీ అడుగుకి అయిపోవు. అందుకే గబగబా ఊతప్పం చేసి ఒక 10-15 స్టార్టింగ్లో వేసి తర్వాత ఒక సైడ్కి బోండా వచ్చేలా ఒక సైడ్కి ఇడ్లీ వచ్చేసేలాగా పెట్టుకున్నాను అనమాట ఆ బాక్స్లో. ఇంక ఇది పిల్లల్ని అయితే రెడీ చేసుకొని ఇంకా స్కూల్కి అయితే వదిలిపెట్టేస్తున్నా. ఈరోజైతే తొందరగా వెళ్ళినాం, ఎందుకు అంటే నేను లేయడం కొంచెం 4 కంటే ముందే లేచిన కాబట్టి అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. వెళ్ళంగానే వేరే వాళ్ళు ఒక 10 ప్లేట్లు పార్సిల్ అని చెప్పారు.
సరే అని చెప్పేసి వెళ్ళంగానే వాళ్ళదే బోని 10 ప్లేట్లు పార్సల్ చేపించి తీసుకున్నారనమాట. ఇంకోటి ఏమైందంటే ఈరోజు అంబ్రిల్లా విరిగిపోయిందండి. ఇది ఎలా ఫిట్ చేయాలో అని అర్థం కాదు, చూడాలి వీలవుతుందా లేదంటే ఇంకోటి ఉంది అదన్నా యూజ్ చేయాలన్నమాట. చూసారా, మా పండుగాళ్ళు ఇద్దరు నాకు గిఫ్ట్ ఇచ్చిర్రు అనమాట. ఒకరేమో వాచ్ గిఫ్ట్ ఇచ్చిండ్రు, ఇంకొకరేమో పెన్ను గిఫ్ట్ ఇచ్చిర్రు. పెన్ అంట ఏదన్నా రాసుకోవడానికంట, వాచ్ అంట ఎప్పుడైనా నా ఫోన్లు స్విచ్ ఆఫ్ అయితే, రెండు ఫోన్లు అంట, రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ అయితే టైం తెలవడానికి నాకు వాచ్ ఇచ్చిండ్రు. ఇట్టుంటుంది మా పిల్లలతోటి. ఏమంటారు, స్కూటీ కీ చైన్కి అయితే పెట్టేసిండ్రు. ఇంక ఇది రేపటికి రిపేర్ అవుతుందా అవ్వదా అర్థం కావట్లేదు. నేను ఇంకా తీద్దాము అనే టైంకి జస్ట్ ఇంకా అవి ఏమంటారు టిఫిన్ బాక్సులు బ్యాగ్లో పెడుతున్నా, అది మొత్తం ఉల్టా అయిపోయింది. అంబ్రిల్లా అనేది ఒక భాగం రివర్స్ అయ్యి ఇంకొక భాగం వైపు వచ్చేసింది అనమాట. ఇంకొక 5 నిమిషాలు ఉంటే మొత్తం అయిపోతుండే. ఇది చూడండి పెన్ను. ఇక మా పిల్లలు, నేను వాళ్ళకేం గిఫ్ట్ ఇవ్వలే కానీ వాళ్ళే నాకు గిఫ్ట్ ఇస్తున్నారు. చూడండి ఇట్లుంటుంది పిల్లలతోటి, వీళ్ళకి ఎంత ఆలోచన అది అంట నేను టైం చూసుకోవడానికంట, ఒకరేమో ఏదైనా రాసుకోవడానికంట, మర్చిపోతే మా చిన్నోడు ఏదన్నా మర్చిపోతే నేను అది రాసుకోవడానికంట పెన్ను కావాలంట. ఒకవేళ చీకటి ఉందనుకోండి ఆ పెన్ను లైట్, ఆ పెన్ను ఉండేదానికే లైట్ ఉందంట, అది నేను యూజ్ చేయాలంట చెప్తున్నారు. ఇట్లుంటుంది. అయితే అది రిపేర్ అవుతుందా లేకపోతే ఇంకొక అంబ్రిల్లా ఉంది. ఇంకొక అంబ్రిల్లా ఎట్లొచ్చిందంటే గోల్డ్ లోన్ ఉంది. నేను ఇంతకుముందు ఐఐఎఫ్లో గోల్డ్ లోన్ పెట్టాను, ఆ అంబ్రిల్లా ఉంది, రేపటి నుంచి అదన్నా తీసుకెళ్ళాలి.